Welcome back to Sunny and Mokshi vlogs. పన్నీర్ని నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. అలాగే పాలక్ పన్నీర్ని రెస్టారెంట్ స్టైల్లో రుచిగా రావాలంటే ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. పన్నీర్లో హై ప్రోటీన్ అనేది ఉంటుంది. అలాగే పాలకూరలో విటమిన్స్, మినరల్స్, ఐరన్స్ అనేవి చాలా ఎక్కువగానే ఉంటాయి. అలాగే ఈ కర్రీ చేయడం కూడా చాలా అంటే చాలా ఈజీ అండి. పాలక్ పన్నీర్ కర్రీ అనేది రోటీలోకైనా, చపాతీలోకైనా, అన్నంలోకైనా, దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. చేయటం కూడా చాలా ఈజీనే అండి. చాలా క్విక్గా కూడా అయిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ పాలక్ పన్నీర్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. ఇక్కడ నేను 1.5 గ్లాస్ వాటర్ అనేది పోసుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. చూస్తున్నారుగా, ఇక్కడ కడాయిలో నేను 1.5 గ్లాస్ అనేది వేసుకుంటున్నాను వాటర్ని. వాటర్ అనేది వేడెక్కిన తర్వాత ఈ విధంగా బాయిల్ అనేది రావాలండి. ఈ విధంగా వాటర్ అనేది బాయిలింగ్కి వచ్చిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకొని బాగా వాష్ చేసుకోవాలండి పాలాక్ని. వాష్ చేసి పెట్టుకున్న ఈ పాలాక్ని బాయిల్ అవుతున్న ఈ వాటర్లో వేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు అనేది బాగా ఉడకనివ్వండి. మరీ ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు, 60 to 70% అనేది ఉడికితే సరిపోతుంది. ఈ విధంగా ఎప్పుడు కూడా ఆకుకూరని ఉడకబెట్టేటప్పుడు మూత అనేది పెట్టొద్దండి. మూత పెట్టడం వల్ల ఆకుకూర కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. చూస్తున్నారుగా, ఈ విధంగా ఒక 50 to 60% అనేది ఉడికిన తర్వాత ఆకుకూరని వేరే ప్లేట్లోకి తీసుకునేసేయండి. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక ఎర్రగడ్డ, ఒక టమాటా, ఒక 4 పచ్చిమిరపకాయలు అనేది తీసుకున్నానండి. ఒక్కొక్కరు పాలకూరలోకి టమాటా ఇష్టపడరు, కానీ గ్రేవీ కోసం టమాటా అనేది వేసామంటే టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. టమాటా మాత్రం ఆప్షనల్ అండి, టమాటా వేస్తే వేయండి, లేకుంటే లేదు. ఈ విధంగా కడాయి తీసుకొని కడాయి వేడెక్కిన తర్వాత 1 స్పూన్ ఆయిల్ అనేది వేసుకోండి. 1 స్పూన్ ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం పట్ట, ఒక యాలక్కాయ, ఒక 3 లవంగాలు, ఒక 4-5 జీడిపప్పులను వేసుకొని ఇలా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను వేసుకోండి. పచ్చిమిరపకాయ కొంచెం వేగిన తర్వాత ఎర్రగడ్డ, టమాటా ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని బాగా వేగనివ్వండి. కర్రీ టేస్ట్ అంతా ఈ మసాలాలోనే ఉంటుందండి. మనం నిదానంగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చెప్తున్నాను కదండి, టమాటా మాత్రం ఆప్షనల్, మీ ఇష్టం, వేస్తే వేయండి, లేదంటే మిగతా ప్రాసెస్ మొత్తం సేమ్ టు సేమ్. ఈ విధంగా అన్నింటినీ బాగా వేయించుకోవాలండి. ఇక్కడ నేను జీలకర్ర వేయటం అనేది మర్చిపోయాను, అందుకే ఈ విధంగా ఆయిల్ అనేది కొంచెం బయటకి ఇలా తీసి ఇప్పుడు జీలకర్రని కొంచెంసేపు వేసి కొంచెం వేగనివ్వండి.
ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర అనేది వేసుకున్నాను. ఇలా జీలకర్రని కొంచెంసేపు అలా ఫ్రై చేసుకున్న తర్వాత మిగతా వాటన్నింటిని కూడా బాగా ఫ్రై చేసుకునేసేయండి. ముందుగా మీరు ఇక్కడ మనం జీడిపప్పు పట్టా లవంగా వేస్తాం కదండి, ఆ స్టేజ్లోనే జీలకర్ర కూడా వేసి వేయించేసుకోండి. ఆ తర్వాత మిగతా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయండి. ఇక్కడ నేను మర్చిపోయాను, అందుకే సెకండ్ టైం మళ్ళీ వేసి వేయించుకుంటున్నాను. ఈ విధంగా మూత పెట్టుకుంటూ గరిటెతో తిప్పుకుంటూ మధ్య మధ్యలో కదుపుకుంటూ ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు అనేది బాగా వేగనివ్వండి. చూడండి వేగిపోయింది. కొద్దిసేపు అలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ అనేది తీసుకోండి. చూడండి పాలాక్ అనేది బాగా చల్లారిపోయింది. ఈ విధంగా పాలాకు వేసుకోండి. ఇలా మనం ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, టమాటాలని కూడా వేసుకునేసి ఇక్కడ తగినంత ఉప్పు అనేది వేసుకోండి. ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకునేసేయండి. చూస్తున్నారుగా చాలా స్మూత్గా గ్రైండ్ చేసేసాను. ఇప్పుడు మనం పన్నీర్ని కట్ చేసి పెట్టుకుందామండి. ఇక్కడ నేను మిల్క్ మిస్టీ వాళ్ళది తీసుకుంటున్నాను. 200 గ్రామ్ ప్యాకెట్ ఇది. నేను ఇక్కడ 150 గ్రామ్స్ మాత్రమే తీసుకుంటున్నాను. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేసేయండి పన్నీర్ అనేది. మరీ పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేయొద్దండి, మీడియంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకునేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. చూడండి చాలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు అదే కడాయి అనేది తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని 1 స్పూన్ ఆయిల్ అనేది వేసుకుంటున్నానండి. ఇలా ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ఇక్కడ నేను కొంచెం జీలకర్ర అనేది వేసుకుంటున్నాను. జీలకర్ర వేడెక్కిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కూర ప్యూరీని ఈ ఆయిల్లో వేసుకునేసి కొంచెంసేపు అలా ఫ్రై చేసుకునేసేయండి. చూడండి ఈ విధంగా బాగా అనేది ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం పేస్ట్ని ఈ ఆయిల్లో వేసుకునేసి కొంచెంసేపు అలా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకునేసేయండి. వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అనేది బాగా వేగనివ్వండి. చూడండి ఆయిల్ అనేది పైకి తేలుతుంది, బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం మధ్య మధ్యలో కదుపుకుంటూ కూర అనేది కొంచెం బాగా వేగనివ్వండి. ఇప్పుడు మనం తగినంత కారం అనేది వేసుకుంటున్నాను. ఒక అర స్పూన్ కారం అనేది వేసుకుంటున్నానని అర స్పూన్ కూడా తక్కువే వేసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలన్నీ వేసుకున్నాము. గరం మసాలా కూడా ఒక అర స్పూన్ అనేది వేసుకుంటున్నాను. ఈ విధంగా మసాలా అన్నింటిని వేసి బాగా మిక్స్ అయ్యే విధంగా కదుపుకుంటూ ఒక 2-3 నిమిషాలు అనేది బాగా వేగనివ్వండి. ఇంకెందుకు ఆలస్యం, పాలక్ పన్నీర్ కర్రీ అనేది చాలా క్విక్గా అయిపోతుందండి. అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. మన హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. పన్నీర్లో హై ప్రోటీన్ ఉంటుందండి. పాలకూరలో ఐరన్, విటమిన్స్, మినరల్స్ అనేవి చాలా ఎక్కువగానే ఉంటాయి. మనం గ్రేవీకి సరిపడా వాటర్ అనేది పోసుకుంటున్నామండి. వాటర్ అనేది పోసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు అనేది కొంచెంసేపు అలా ఉడకనివ్వండి మూత పెట్టేసి. ఇలా ఉడికిన తర్వాత చూడండి ఆయిల్ అనేది బాగా తేలుతుంది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని అలాగే డైరెక్ట్గా వేసేసేయండి. ఆయిల్లో ఫ్రై చేసి అంతా వేయకూడదండి, డైరెక్ట్గా వేసేసేయండి. ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల రబ్బర్ లాగా అయిపోతుంది. ఇలా డైరెక్ట్గా వేయడం వల్ల స్పాంజీగా నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయేంత టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా పన్నీర్ని వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకునేసి మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు అనేది బాగా ఉడకనివ్వండి. చూస్తున్నారుగా, ఎంతో సింపుల్గా అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీ అండి పాలక్ పన్నీర్ని తయారు చేయటం. అలాగే క్విక్గా కూడా అయిపోతుంది. చూడండి, చాలా తొందరగానే ఉడికిపోయింది. పాలక్ పన్నీర్ని తయారు చేయటం చాలా అంటే చాలా ఈజీ అండి. చూడండి, ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకుంటూ ఈ స్టేజ్లో ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. సరిపోకపోతే కొంచెం అనేది మిక్స్ చేసుకునేసేయండి. చాలా బాగా ఉడికిపోయింది. ఈ స్టేజ్లో మన దగ్గర బటర్ అనేది ఉంటే ఒక క్యూబ్ అనేది వేసుకో. ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర బటర్ అనేది లేదు, అందుకే 1 స్పూన్ గీ అనేది వేసుకుంటున్నాను. 1 స్పూన్ నెయ్యి వేసిన తర్వాత ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఈ విధంగా గరిటెతోటి కలుపుకోండి. చూడండి, పన్నీర్ ఉడికిందా లేదా అని చూద్దాం. ఎంత స్మూత్గా ఉందో, నోట్లో వేసుకుంటే వెన్నలాగా అలాగే కరిగిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక 1 మినిట్ అనేది ఉడికిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకునేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పాలక్ పన్నీర్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. పాలక్ పన్నీర్ కర్రీ అనేది చపాతీలోకైనా, రోటీలోకైనా, అలాగే అన్నంలోకైనా, దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మరెందుకు ఆలస్యం, మీరు ఈ కర్రీని ప్రిపేర్ చేయాలనుకుంటే ఎవరైతే కొత్తగా నా ఛానల్ని చూస్తున్నారో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఎవరైతే నా వీడియోని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక లైక్ చేయండి. చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయాలనుకుంటే వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి. నచ్చితే లైక్ చేయండి.